అన్నమయ్య జిల్లా నందలూరు మండలం కొమ్మూరు కోనాపురం గ్రామానికి చెందిన వైకాపా నాయకులు దాదాపు రెండు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి సమక్షాన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారని నందలూరు మండలం మాజీ ఎంపీపీ భువనబోయిన లక్ష్మీ నరసయ్య మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మండలాల్లో గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందని, ఇటువంటి మంచి ప్రభుత్వంలో వైకాపా నాయకులు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. ఎటువంటి సమస్య ఎదురైనా స్థానికంగా ఉండే నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి దగ్గరుండి వాటిని పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మదన మోహనపురం సర్పంచ్ చుక్కా యానాది, యలమరాజుపల్లె తెదేపా పార్టీ నాయకులు సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నందలూరు మండలం కొమ్మూరు కోనాపురం గ్రామానికి సంబంధించిన వైసీపీ నాయకులు దాదాపు రెండు వందల ఫ్యామిలీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం చేరినారు. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి అయితేనేమి, లోకేష్ బాబు గారు చేస్తున్న అభివృద్ధి, అదేవిధంగా మండలంలో మేడా విజయ విజయశేఖర రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, ఆయన పట్టుదల, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు రెండు వందల ఫ్యామిలీలు తెలుగుదేశంలో చేరినారు. మా నందలూరు మండలంలో ప్రతి ఒక్కరు కూడా బాబన్నను చూసి, బాబన్న అభివృద్ధి చూసి, రాబోతున్న బాబన్న మేడా విజయశేఖర రెడ్డి చేస్తున్న అభివృద్ధి పట్ల అందరూ కూడా ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. రాబోయే రోజుల్లో మండలం అంతా కూడా పసుపు జెండా ఎగరేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఈరోజు నందలూరు మండలం కొమ్మూరు కోనాపురం గ్రామానికి సంబంధించిన వైసీపీ నాయకులు దాదాపు రెండు వందల ఫ్యామిలీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం.